ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. 2026 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మిత్రులకి, శ్రేయోభిలాషులకి, సన్నిహితులకి, నా కుటుంబ సభ్యులకి, ప్రత్యేకించి ప్రకృతే మా కుటుంబంగా భావించి సమాజమే దేవాలయంగా భావించేటువంటి వ్యక్తిని నేను. కాబట్టి మీ అందరికి కూడా ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఇవ్వాలని, మీరు పొందాలని, మీ కుటుంబాలలో సుఖ సంతోషాలు, ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడపాలని దేవదేవుడైనటువంటి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేస్తూ శుభం. 2026 జనవరి మాసంలో మేషరాశి వారికి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. మేషరాశి వారికి 2026 జనవరి మాసంలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. రావాల్సిన ధనము సకాలంలో చేతికందుతుంది. ఇవ్వవలసినటువంటి ఇతరులకి కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తారు. నూతనమైనటువంటి బంధువుల యొక్క శోభ కుటుంబంలో నడుస్తుంది. కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి వనరులతో కూడుకున్నటువంటి సంతోషాన్ని ఎక్కువ శాతం నింపేదానికి ఆస్కారం ఎక్కువ శాతం కనబడుతుంది. పంటలు తగిన సమయానికి చేతికంది లాభాలు రెట్టింపు అవుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకోనటువంటి అప్రయత్న ధనలాభం అనేటువంటిది కూడా చేకూరుతుంది. కుటుంబంలో ఆర్థిక పరిస్థితులతో పాటు బంధువులు కూడా ఆనందంగా కూడా అన్నమాట మిమ్మల్ని కీర్తిస్తారు. గతంలో మీ శత్రువులు కూడా మీకు పాదక్రాంతులు అవుతారు. గతంలో ఎంతోమందితో శత్రుత్వం పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు సఖ్యతగా మిమ్మల్ని చూసి ఆనందపడేదానికి ఆస్కారం ఎక్కువ శాతం కనబడుతుందని చెప్పని కూడా తెలియజేస్తూ, అయితే పరిహారాల విషయానికి వచ్చినప్పుడు ఈ మాసంలో మీరు కందులు, కంది పప్పు కాదండి, ఎర్ర కందులు 1.5 కేజీ మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి పంతులు గారికి దానం చేయడం ద్వారా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పని మాట తెలియజేస్తూ, మీకు ఈ యొక్క జనవరి మాసంలో విశేషమైనటువంటి ఫలితాలు రావాలని చెప్పిన మాట నేను ఆ కుజగ్రహాన్ని సాక్షాత్ వల్లి దేవసేన సమేత కుమారస్వామి వారిని ప్రార్థన చేస్తూ మీకు మంచి జరగాలని చెప్పిన మాట మరొక్కసారి ప్రార్థన చేస్తూ శుభం, లాభం, జయం.